రోడ్డు వేయరు, ఏ నీళ్ళు చేయరు, ఏది చేయరు.
రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ ఆధ్వర్యంలో అందరికీ ఇల్లు పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించిన మూడు లక్షల ఇళ్ల గృహ ప్రవేశ మహోత్సవంలో భాగంగా ఏలూరు మాదేపల్లి ఇందిరమ్మ కాలనీలో నూతన గృహ ప్రవేశ కార్యక్రమాన్ని ప్రారంభించారు Eluru M L A Badeti Radhakrishnaiah. A P S R T C Vijayawada zonal chairman, Eluru నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల నిర్వహణలో కూటమి ప్రభుత్వం ఎక్కడా రాజీ లేని మార్గంలో పయనిస్తోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఈడా chairman Peddiboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, Eluru నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చోడే వెంకటరత్నం పాల్గొన్నారు.
మళ్ళీ గవర్నమెంట్లోనే మళ్ళీ.
అంటే పక్కన ఎవరైనా ఇంట్లో ఉన్నాయంటే మరీ బాగోలేదంటే మీకు పంపిస్తా, ఇది జేసీబీ పంపిస్తా, శుభ్రం చేయిస్తాను. అలాగే అలాగే.
వేదికపై ఉన్నటువంటి పెద్దలు, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి మాదేపల్లి రోడ్డు ఇందిరమ్మ కాలనీ సోదరి సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక శుభ పరిణామం అంటే కూటమి ప్రభుత్వం వచ్చి పదిహేడు నెలలు కాలాన్ని పూర్తి చేసుకున్నటువంటి సమయంలో ఏదైతే గత రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు, తర్వాత పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఈ డబుల్ బెడ్రూమ్స్, అంటే అంతకుముందు డబుల్ బెడ్రూమ్స్ అనేది లేవు. యాభై
మంచినీళ్ళ విషయంలో కానీ మీరు వర్షం వస్తే బయటికి.